Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. అమ్మ స్తోత్ర మహిమ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దుర్గాదేవి అవతారాలలో మహిషాసుర మర్దిని చాలా ప్రాముఖ్యత గలది. మరి ఆ మహిషాసుర మర్దిని స్తోత్రంలోని శ్లోకాలను వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య పండితులు శ్రీమతి దశక లక్ష్మీ కామేశ్వరి గారు. మరి ఈరోజు మహిషాసుర మర్దిని స్తోత్రంలోని శ్లోకాలను అమ్మనడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
అమ్మ, మరి మనం ఇంతవరకు మహిషాసుర మర్దినిలోని 5 శ్లోకాల గురించి చాలా చక్కగా మీరు వివరించారు, మేము తెలుసుకున్నాం. మరి ఇవాళ 6వ శ్లోకాన్ని వివరిస్తారా?
తప్పకుండా. hindu dharmam ప్రేక్షకులకి నమస్కారం. మహిషాసురమర్దినికి స్వాగతం, సుస్వాగతం. అమ్మ యొక్క అనుగ్రహం, దయ అమ్మ మీద మనం ఇంట్లో మన అమ్మను గౌరవిస్తూ ఎలా పూజిస్తూ మనం ఉంటామో అలాగే మన ఆ అమ్మను కూడా, విశ్వమాత అయినటువంటి ఆ దుర్గాదేవిని కూడా అమ్మ అని పిలిస్తే ఎంత వయసు వాళ్ళైనా సరే వాళ్ళకి అమ్మ ఉండని లేకపోని అమ్మ దుర్గమ్మ మాయమ్మ అంటూ ఉంటారు. అంటే ఆ అండల్లోనే ఆర్ద్రతతోటి చక్కగా మనసు నిండా గుండెల నిండా ఎంతో అభిమానంతో అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటారు.
అవును
ఏమైనా సరే ముందు ఈ కన్న తల్లితో పాటు ఆ విశ్వము తల్లిని కూడా, అమ్మని కూడా అమ్మ అని పిలుస్తూ చక్కగా మనం ప్రతినిత్యం కూడా గడుపుకుంటున్నాం.
అవును
ఇప్పటికీ కూడా శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ మాత యొక్క దయ లేకపోతే ఈ విశ్వ చైతన్యమే లేదు.
లేదు,
ఇవాళ ఇంత చైతన్యవంతులుగా మనం రోజు రోజుకి ఎదుగుతున్నాము అంటే అదే అమ్మ యొక్క కృపయే, దయయే అని.
దయ.
ఆవిడ స్తన్యధారలతోటి ప్రపంచాన్ని తడుపుతూ ప్రాణశక్తికి అంతటికీ కూడా జీవులందరికీ కూడా ప్రాణశక్తిని ప్రసాదిస్తోంది. అదే మాట సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు కూడా వర్ణించారు. కాబట్టి అమ్మ దయ ఇది ఉగ్రత్వమా, వీరత్వమా, సౌరత్వమా అన్నది చూడకండి, అమ్మ దయని చూడండి. ప్రతి స్థుతిలోనూ కూడా శ్లోకంలో, అక్షరంలో అర్థం పరమార్థం తెలుసుకుని అమ్మ నామాలను స్మరిస్తూ అమ్మ స్తోత్రాలను స్తుతిస్తూ ప్రతినిత్యం కూడా ఆనందంగా ఎంతో సంతోషంగా ఉండండి. జగత్తులో జరిగే అనేక దుష్కార్యాలన్నీ తొలగిపోవాలని, స్త్రీలపైన ఎటువంటి అత్యాచారాలు లేకుండా ఉండాలని, ఎటువంటి మోహాలు మాయావేశాలు ఏమీ లేకుండా ఉండాలని మనం ప్రతినిత్యం అమ్మవారిని కోరుకుందాం. ఆ మాటలే ఈ శ్లోకంలో చెప్పబడుతోంది. అందుకే ఇప్పుడు ప్రస్తావించడం జరిగింది. ఒక్కసారి ఆరో శ్లోకం పరిశీలిద్దాం చూడండి.
ఐరణ మర్మర శాత్రవ దోర్దుర దుర్జయ, చూడండి, ఐరణ మర్మర శాత్రవ దోర్దుర దుర్జయ నిర్జర శక్తి భృతే చతుర విచార ధురీణ చతుర విచార ధురీణ మహాశివదూత కృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మద దానవదూత దురంతగతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఈ శ్లోకంలో మూడవ పాదంలో చూడండి, దురిత దురీహ దురాశయ, ఎక్కడైతే దుర్గుణాలతో, పాపాలతో, చెడు కోరికలతో, చెడ్డ మనసుతోటి దుర్మదుడై అంటే మంచి అహంకారంతో మదముతోటి ఉండేవాడు ఎవరినైనా సరే ఈ దుర్గుణాలు లేకుండా చూడగలిగే శక్తి అమ్మవారికే ఉంది. ఇలాంటి వాటిని అన్నింటినీ సంహరించగలిగే శక్తి కూడా ఇలాంటి పాపాత్ములని, దురాశపరులని ఎప్పటికైనా నశించే శక్తి కలదానమైనటువంటి అమ్మవారే, ఇంకెవరూ లేరు. చెడుని చేయడంలో అహంకారాన్ని ప్రదర్శించేసి చెడు చేసేస్తారు, రాక్షస కృత్యాలన్నింటినీ చేసేస్తూ ఉంటారు. కానీ తర్వాత ఎలా దహించిపోతున్నారో మనం రోజు చూస్తూనే ఉన్నాము. అలాంటి ఈ పాదంలో, ఈ శ్లోకంలో, ఈ పాదంలో ఇంత కరెక్ట్గా మనకి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ శ్లోకంలోనండి సప్తమాతృకా స్వరూపాన్ని కూడా ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ఆవిడ యుద్ధంలోకి వెళ్ళేటప్పటికీ ఈ శివదూతగా ఆవిడకి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. శివుణ్ణి ఆ రాక్షసుడి దగ్గరికి దూతగా పంపించింది. వెనక్కి తగ్గిపో, నువ్వు ఎలాంటి తప్పుడు పనులు చెయ్యకని చెప్తే కూడా వాడు వినిపించుకోలేదు. ఆడది నన్నేం చేస్తుంది అనే అహంకారంతో యుద్ధానికి వెళ్ళాడు. ఈవిడ మట్టు పెట్టేసింది, శివదూతిగా పిలువబడింది. సప్తమాతృకా స్వరూపాలన్నింటినీ కూడా మనకి ఈ అన్ని శ్లోకాలలోనూ కూడా ఎక్కడో అక్కడ చెప్పడం జరుగుతోంది. ఈ శ్లోకంలోనూ కూడా చెప్పడం జరిగింది. అలాగే యుద్ధంలో ఇంకా ఏమిటి, దేవుడైన శివుణ్ణి దూతగా నియమించి పంపించిన దానా శివదూతి అని చెప్పి ఇక్కడ శివ మహాశివ దూతకృత అని చెప్పి దానికి అర్థం చెప్పబడింది. చెడుని చేయడంలో అహంకారాన్ని ప్రదర్శించే వాళ్ళని అట్టడుగు స్థాయిలోకి తొక్కి పారేస్తుంది అమ్మవారు. ఇలాంటి రాక్షస కృత్యాలన్నింటినీ దహింపచేసేస్తుంది. ఎటువంటి మానసికమైన క్రూరత్వపు ఆలోచనలు కూడా రాకుండా చేస్తుంది అమ్మవారు. ఆవిడ యొక్క బీజాక్షరమే దుమ్, దుమ్ దుర్గాయే నమః, దుఃఖహంత్రే నమః అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా లభిస్తూ ఉంటుంది. ఈ దుమ్ దుహు అనేదంతా కూడా భరించలేని దుఃఖాలు ఉన్నవారందరూ కూడా ఎప్పుడైతే దుమ్ దుర్గాయే నమః, దుఃఖహంత్రే నమః అని అనుకుంటూ ఉంటారో వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి అని చెప్పి జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని చెప్పడం జరుగుతోంది. ఇక్కడ కూడా ఓ మంచుకొండ కూతురా, శైలపుత్రి, రమ్యకపర్దిని అందమైన కొప్పు కలిగిన దానా, నీకు జయములు పలుకుచున్నాను, జయ జయ హే శైలసుతే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగా ఒక్కొక్క శ్లోకంలోనూ కూడా ఒక్కొక్క రాక్షసుణ్ణి సంహరించిన విధానాన్ని కానీ, మనలో అజ్ఞానాన్ని పోగొట్టే విధానం కానీ రెండూ కూడా చక్కగా రాక్షస దుర్గుణాలని ఎలా పోగొడుతోంది అమ్మవారు అన్నది స్పష్టంగా ప్రతి శ్లోకంలో వివరించి చెప్పడం జరిగింది. అంటే మనలో ఇది చదువుతున్నప్పుడు మనలో ఉన్న దుర్గుణాలు కూడా ఇంకా ఏమైనా ఉంటే ఈర్ష్యలు, అసూయలు, మనకు ఉంది వాళ్ళకు ఉంది మనకి లేదు, ఇలాంటివి మాట్లాడే విధానంలో వంకర మాటలు మాట్లాడకుండా, చేసే చేతల్లో కక్కుర్తి పనులు చేయకుండా, ఇవన్నింటికీ కూడా ఇవన్నీ అవలక్షణాలే. ఈ అవలక్షణాలన్నీ పోగొట్టే శక్తి అమ్మవారికి ఉంది అని చెప్పి ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతోంది. అలాగే చెడు కోరికలు ఎప్పుడైతే మనలో ప్రేరేపింపబడుతున్నాయో, ఇది కావాలి అనే కావాలి మనం తెచ్చుకుందాం అన్న వరకు ఆగిపోతే పర్వాలేదు, ఆ కాంక్ష కనుక బయలుదేరిందనుకోండి, అది చిన్న కోరికల్లా కాంక్ష అయిపోయిందంటే ఏదో ఒక్కడే చెడు పని మనం చెడు ఆలోచన చేస్తూ ఉంటాం. అది ఏవైనా సాధించాలి, మంచి అనుకోండి అది పర్వాలేదు, కానీ చెడు అనుకోండి అది సమాజానికి మనిషికి కూడా నష్టం తెచ్చేదైతే ఆవిడేం చూస్తూ ఊరుకోదు అమ్మవారు. అలా అని నాకు ఈ కోరిక నెరవేరాలని ఎప్పుడు చెడు కోరికను కోరుకుంటూ మనం అమ్మవారిని కూడా పూజ చేయకూడదు. అంచేత ఇటువంటి శ్లోకాలన్నీ కూడా సరైన పద్ధతిలో మనం చదువుకుని భక్తితో చదువుకుంటే గనక ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా లభిస్తుంది. అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది పానకం. ఈ మంగళవారం శుక్రవారం గనక ఈ శ్లోకాలను చదువుకుంటూ ఈ నివేదన గనక చేస్తే ఇంట్లో శాంతి చేకూరుతుందండి. ఎప్పుడూ కూడా ఏదైనా మనకి ఆ కొంచెం ఆందోళన కలిగినా బాధ కలిగినా కూడా ఈ శ్లోకాలను పారాయణ చేయడం వలన మనకి అన్ని వేళలా కూడా శుభం జరుగుతుంది. ఆ పానకం ఇంటిల్లిపాది అందరూ కూడా సేవించాలి. అందులో మిరియము, సొంటి తప్పకుండా వెయ్యాలి బెల్లంతో పాటు. ఇవన్నీ కూడా తంత్రదేవతారాధనలో అతి ముఖ్యమైన పదార్థాలు. అమ్మవారు ఘనస్వరూపం కదండి, ఆవిడ చాలా గొప్పదైన శక్తిమంతురాలైన గొప్పదైన దేవత, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆవిడ. మరి ఆవిడని సేవించేటప్పుడు ఇందులో ఈ స్తోత్రాలలో ఏమో బీజాక్షర సహితంగా ఉంది, ఆ మనం పెట్టే పదార్థంలో కూడా చక్కటి పదార్థాలు ఉన్నాయి. చేత ఈ నివేదన, ఈ స్తోత్రము చాలా విశేషము. చేత అందరూ ఆనందంగా చదువుకోవచ్చు అని చెప్పి ఈ శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క గొప్పదనాన్ని కవులు ఇలా వర్ణించడం జరిగింది.
మరి ఏడవ శ్లోకంలో ఏముందమ్మా? అమ్మని ఎలా వర్ణించారు అందులో?
ఈ చాలా గొప్పగా ఇంకా ఎలాగంటే అసలు ముల్లోకాలకి కూడా ఆవిడ ఎటువంటి శరణు కోరిన వారందరికీ ఎటువంటి శరణు ప్రసాదించింది, ఎవరు ఆ శరణు కోరిన వారు అన్నది కూడా ఇందులో మనకి చెప్తున్నారు. అది కూడా తెలుసుకుందాము. అయి శరణాగత వైరి వధూవర కీరవరాభయ నాశకరే త్రిభువన మస్తక శూల విరోధి నిరోధ కృతామల శూలకరే దుర్నమితావర దుందుబినాద ముహుర్ముఖరీకృత దీనకరే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఎవరైతే రాక్షసులు యుద్ధానికి వచ్చినప్పుడు ఆ రాక్షస స్త్రీల యొక్క శత్రువుల యొక్క స్త్రీలు ఎవరైతే నిన్ను శరణు వేరుకొన్నారో వారిని కూడా అమ్మ రక్షించింది. ఇక ఇంతకన్నా దయామయి ఎక్కడైనా ఉంటుందా అండి అక్కడ? అంత గొప్ప దయామయి. అలాగా ఎవరైతే శరణు వేడుకుంటారో వారికి శరణు ఇస్తుంది. కానీ పద్ధతిగా మసులుకోమని చెప్పానండి. మళ్ళీ అవేమి మనం తప్పులు చేస్తుంటే ఇంకొంచెం తప్పులు చేస్తుంటే ఆవిడ చూస్తూ ఏమేమి ఊరుకోదు. అర్థమైందా? తర్వాత ముల్లోకాలకి కూడా అత్యంత పైన స్థానంలో ఊర్ధ్వస్థానంలో ఉండే తల్లి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా ఎలా చెప్తున్నారు? త్రిశూలధారి అయిన శివుణ్ణి వ్యతిరేకిస్తే అమ్మ ఊరుకోదు.
ఓ
ఎవరు ఆవిడ భర్తన ముల్లోకాలకి అన్నీ ప్రసాదించే పరమేశ్వరుని అంటే ఆవిడ ఊరుకుంటుందా? ఇప్పుడు శివలింగం ఇది చేసేటప్పుడు కూడా అమ్మవారి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పరమేశ్వరుని పక్కన పెట్టాలి.
అవును
శివలింగం చేసేటప్పుడు అన్నీ ఆవిడ ఆయనే అయ్యి ఉన్నారు, పర్వాలేదు.
అవును
మరి లలితా అష్టోత్తరంలో కూడా చూడండి, శ్రీ చంద్రశేఖర భక్తార్తి భంజనాయే నమో నమః అని వస్తుంది.
అవును
మీకు ఏ స్తోత్రంలో చూసినా కూడా శివశక్తి అక్కడ కనబడుతూ ఉంటుంది స్తుతులలో. ఆదిశంకర్లు కానీ, ఇవాళ ఈ రామకృష్ణ కవి కానీ, ఇంకా ఏ ఇతర చిన్న చిన్న పాటలు రాసినా కీర్తనలు రాసినా అన్ని చోట్ల కూడా అమ్మ శక్తితో పాటు అయ్యవారి శక్తి కూడా స్పష్టంగా కనబడేటట్టుగానే మనకి తెలుస్తూ ఉంటుంది.
అవును
అటువంటిది ఇందులోనూ త్రిభువన మస్తక శూల విరోధి, ఎవరైతే ముల్లోకాలకి తండ్రి అయినటువంటి త్రిశూలధారి అయినటువంటి శివుణ్ణి వ్యతిరేకిస్తున్నారో, వారిని శత్రువులుగా భావిస్తున్నారో శివుణ్ణి, అటువంటి వారిని కూడా అమ్మ ఒప్పుకోదండి. ఒప్పుకోకుండా ఏమని చేస్తుంది? శత్రువీరుల రణభేరీస్వనాలని క్షణక్షణానికి కూడా దైన్యపరిచేలా చేస్తూ ఉంటుంది. దుర్నిమితావర దుందుబినాద ముహుర్ముఖరీకృత దీనకరే, మొత్తం శత్రువులందరినీ కూడా నిర్వీర్యం చేసేస్తూ ఉంటుంది. ఏదైనా సరే వాళ్ళు ఎంత గొప్ప రణభేరీలు మోగించుకుంటూ వచ్చినా ఈవిడ హుంకారం ముందు, ఈవిడ యొక్క శంఖనాదం ముందు అన్నీ కూడా అంతే, చిన్న బూడిద లాంటివే అన్నమాట. అవేమీ ఇంకా వినిపించవు, శత్రువుల యొక్క ఇది వినిపించదు. అంటే ఇక్కడ మనం భక్తితో శ్రద్ధతో దుమ్ దుర్గాయే నమః దుఃఖహంత్రే నమః అని శ్రద్ధతోటి ఎవరైతే ఈ నామాన్ని స్తోత్రాలని పఠిస్తూ ఉంటారో మన వద్దకు వచ్చే దుష్టశక్తులన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి, నిర్వీర్యం అయిపోతాయి. ఎటువంటి ప్రయోగాలు మన మీద రావు, దరిచేరవు. ఎందుకంటే ఏ చిన్న సమస్య వచ్చినా కూడా దిష్టి తగిలింది, లేకపోతే ఇంటికి ఎవరో వచ్చారు, వాళ్ళ మూలానే జరిగింది. అదొక రకమైన మూఢనమ్మకపు విచిత్రపు ధోరణిలోకి జనాలు ఈ మధ్యకాలంలో వెళ్ళడం చూశాను నేను. ఎందుకంటే జ్యోతిషపరంగా వచ్చినప్పుడు మా ఇంటికి ఒకళ్ళు వచ్చారండి, వాళ్ళు వెళ్ళాక ఇలా జరిగింది, పాపం వాళ్ళేదో వీళ్ళని చూడడానికి వస్తారు, వాళ్ళు వెళ్ళాక ఇలా జరిగిందని చెప్పి వీళ్ళని తప్పుపడడం జరుగుతుంది. లేకపోతే ఇంకో రకంగా మాకు ప్రయోగమే జరిగిపోయిందని. మరి ఆ ప్రయోగాలు ఎక్కడ చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారో, చేసిన వాళ్ళు దొరికిపోతున్నారు, తన్నులు తింటున్నారు, జైళ్ళకి వెళ్తున్నారు, చచ్చిపోతున్నారు, అన్నీ జరుగుతున్నాయి.
అవును.
చేత ఇలాంటి భావాల భయభావాలన్నీ కూడా పోయే శక్తి అమ్మవారి నామానికి ఉందన్నమాట. చక్కగా అమ్మవారి నామం దుమ్ దుర్గాయే నమః దుఃఖహంత్రే నమః, ఇటువంటి ఆలోచన వచ్చినప్పుడే అనుకుంటూ ఉండండి. దైవనామస్మరణలో అంత గొప్పతనం ఉంటుంది. ఏవి దగ్గరకు దరిచేరవు, ఎటువంటి ప్రయోగాలు చేసినా కూడా దరి చేరవు అని చెప్పి స్పష్టంగా చెప్పబడుతోంది. ఇందులో కూడా ఏమని చెప్తున్నారు? జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అమ్మా నువ్వు అందమైన జటాజూటం గలదానా, చక్కటి కొప్పుని ధరించిన దానా, కొప్పు నిండా ఆవిడికి పువ్వులే అన్నీ కూడాను, చక్కగా ఉన్న రమ్యకపర్దిని, చక్కటి జుట్టు కొప్పు ముడి వేసుకుని అందమైన పూలు అలంకరించుకుని చక్కగా ఉన్న తల్లి శైలసుతే, కొండలరాయుడు కూతురు, శైలపుత్రిక ఆవిడ, హిమవంతుడి కూతురు అని చెప్పి మధ్య మధ్యలో కవి వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ అమ్మగారి పేరు, అన్నదమ్ముల పేర్లు, పిల్లల పేర్లు, భర్త పేరు అన్నీ తెస్తుని స్తుతిస్తూ ఉంటే ఆవిడకి ఆనందం కాక మరి ఇంకేముంటుంది చెప్పండి.
అంతే.
ఇంట్లో అందరినీ పొగుడుతుంటే అబ్బా మన ఇంటికి వచ్చి ఎంత బాగా మనల్ని మెచ్చుకున్నారో అనుకుంటాం మనం సామాన్య మానవులు. మరి అమ్మవారినే గనక అలా స్తుతిస్తూ ఉంటే, శివుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఈవిడికి ఆనందం, ఈవిడిని స్తుతిస్తూ ఉంటే శివుడికి ఆనందం, వీళ్ళిద్దరిని స్తుతిస్తూ ఉంటే పిల్లలైనటువంటి గజముఖుడు కుమారస్వామికి ఆనందం. ఇవన్నీ కూడా కలబోసి ఉంటాయి కాబట్టి అవి కూడా ముందు ముందు శ్లోకాలలో ఆ పిల్లలిద్దరి పేర్లు కూడా ఎలా ప్రస్తావించారో మనం తెలుసుకోవచ్చు, తెలుసుకుందాం కూడాను. ఇలాగా ఏడవ శ్లోకం యొక్క అర్థము అంటే ఎటువంటి చెడు శక్తుల్ని కూడా ఆవిడ నామం తలుచుకోగానే వాటిని నిర్వీర్యం చేసేస్తుంది, దైన్యపరిచేస్తుంది శత్రువులని అన్నది స్పష్టంగా ఇందులో చెప్పడం జరిగింది.
ఓకే అమ్మ, చాలా చక్కగా 7వ శ్లోకం గురించి చాలా చక్కగా వర్ణించారు. ఏదైనా మూఢనమ్మకాలు వద్దు, ఎలాంటి భయం వచ్చినా అమ్మ నామాన్ని తలుచుకుంటే చాలు, అన్నీ అమ్మాయి చూసుకుంటుందని చాలా చక్కగా వివరించారు. మరి 8వ శ్లోకం ఏం చెప్తుందమ్మా? అమ్మ ఏం చెప్తుంది అందులో?
అందులో అమ్మవారి యొక్క గొప్పతనాన్ని కవి 8వ శ్లోకంలో ఎలా వర్ణించారో తెలుసుకుందాం.
చెప్పండి.
ఇందులో ఆవిడకి ఇష్టమైనవన్నీ చెప్పడం జరిగింది. ఏమిటి ఆవిడకి ఇష్టము అని చెప్పి ఈ 8వ శ్లోకం ఒకసారి పరిశీలిద్దాం చూడండి. సురలలనాతత ధేయిత ధేయిత తాళ నిమత్తజ లాస్యరతే కకుభాం పతివరధోం గత తాళకతాళ కుతూహల నాదరతే ధిం ధిం ధిమికిత ధిం ధిమ్మిత ధ్వని ధీర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. మీకు నేను చెప్పక్కర్లేదు, అర్థమైపోయే ఉంటుంది. ఆవిడకి ఏమి ఇష్టం? మంచి నాట్యం అంటే ఇష్టం. నాద వినోదిని ఆవిడ, సామగాన ప్రియలోలిని అంటే నాలుగు వేదాల యొక్క అదంతా చదువుతూ ఉన్నప్పుడు ఆ వేద పఠనాలు ఇష్టం, వేద ఘోష అంటారు, అవన్నీ ఇష్టం ఆవిడికి. చక్కటి దేవకాంతలు చేసే నాట్యాలకి మురిసిపోతూ ఉంటుందిట. అప్పుడంటే దేవకాంతలు, ఇప్పుడు మనం మానవలోకంలో దేవాలయానికి వెళ్ళి చక్కగా ఆ దేవాలయంలో అమ్మవారి ముందు ఒక్క ప్రదర్శన, ఒక మంచి నాట్యం చేస్తే గనక ఒక కృతికి చాలా గొప్ప అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే సంగీతం వచ్చిన వాళ్ళు నాదోపాసనతోటి అమ్మవారిని పూజించడం. మీరు వేరే షోడశోపచార పూజలు ఏమీ చేయక్కర్లేదమ్మా, చక్కగా ఒక మంచి కృతి అందుకుని, ఒక వర్ణం అందుకుని అమ్మవారికి గంధము పుష్పాలు అన్నీ సమర్పించి హారతిచ్చి చక్కగా అవన్నీ చేస్తూ ఉంటే చాలు, అమ్మవారే ఆనందపడిపోతుంది. అంచేత ఈ 64 కళలలోనూ అమ్మవారు ఉంది, అమ్మవారి స్వరూపమే. అందులో సంగీతం, నాట్యం, వేదం ఈ మూడు కూడా అత్యంత ప్రీతికరమైనవి అమ్మవారికి. ప్రతినిత్యం చేసే పూజ, ఏ చిన్న దండకం చదివినా, ఏ చిన్న జానపదం పాట పాడినా కూడా అమ్మవారికి ఆనందమే. ఏదో మాకు రావండి, మేము పాడలేమండి, నువ్వు పాడు నువ్వు పాడు అనక్కర్లే. అందరూ చక్కటి అమ్మవారి యొక్క పాటని ఏదో ఒకటి నేర్చుకుని ప్రతినిత్యం ఆవిడ చాలా గానలోలా వినోదిని. అలాగే నాట్యాలకి ఆనందంగా ఆవిడ మురిసిపోతూ ఉంటుందిట. అలాగే ఆ నాట్యం చేసేటప్పుడండి దేవకాంతలు అందరూ కూడాను శివుడు పరమేశ్వరుడు గనక తాళం వేస్తుంటే ఇంకా అసలు ఆవిడికి ఇంకా అంత ఆనందం కాదుటండి. ఇంకా ఆనందపడిపోయి ఆ నాట్యం చేయడానికి కూడా ఆవిడతో కూడా చేయడానికి కూడా ఇష్టపడుతుందిట. అది చెప్తున్నారు ఇక్కడ. కకుభాం పతివరధోం గత, ఇది దాని అర్థం ఇదన్నమాట. ఈశ్వరుడు తాళం వేస్తుంటే నాట్యం చేయడానికి ఆవిడ కూడా ఆయనతో చేయడానికి ఇష్టపడుతూ ఉంటుంది. ధిం ధిం ధిమికిట, ఈ మృదంగనార్థాలన్నీ కూడా ఇవన్నీ వినబడుతుంటే, ఈ వేదఘోష వినబడుతుంటే, ఈ కళల యొక్క ఈ స్తోత్రాలు, స్తుతులు చక్కగా రాగయుక్తంగా మనం పాడి వినిపిస్తుంటే ఆవిడ ఎంతో ఆనందపడుతుందిట అని చెప్పి ఇందులో చెప్పడం జరిగిందండి. ఇంత గొప్పగా కవులు ఆవిడ్ని ఇందులో వర్ణించడం జరిగింది. అలాంటి అన్నీ ఇష్టపడే నువ్వు అమ్మా మహిషాసురుని మర్దించిన దానా నీకు జయము కలుగుగాక, మరియు అందమైన కొప్పు కలిగిన దానా రమ్యకపర్దిని నీకు జయము కలుగుగాక అని చెప్పి చెప్పబడుతోంది. మీరు దుర్గాదేవి దేవాలయాలు, కొన్ని దేవాలయాలకు వెళ్తుంటే బహుపరాకులు చదువుతూ ఉంటారు ఆవిడని స్తుతిస్తూ. అవి మధ్యాహ్నం హారతి వేళ అప్పుడు కూడా ఉంటూ ఉంటాయి. మూడు పూట్ల కూడా కొన్ని కైంకర్య సేవలు అయిన తర్వాత ఏ దేవతా స్వరూపానికైనా కూడా బహుపరాకులు చదువుతారు. ఇవి ఎక్కువగా మనకి స్వయంభూ దేవాలయాల్లోనే కనబడుతూ ఉంటాయి, అటు వెంకటేశ్వర స్వామికి కానీ ఇటు కానీ. ఇలాంటి బహుపరాకులు అమ్మ ఇవి చదువుతుంటే ఆవిడ ఆనందం ఇంత అంత కాడ, ఆవిడ గొప్పతనాన్ని వర్ణిస్తుంటే అది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. పండితుల ద్వారా నేర్చుకుని చక్కగా ఇంట్లో ఏదో సమయంలో ఓ శుక్రవారమో మంగళవారమో షోడశోపచార పూజ చక్కటి నైవేద్యం చేసుకుని వారానికి ఒక్కసారైనా నిదానంగా పూజ చేసుకుని ప్రశాంతంగాను ఇలాంటివి చదువుకుంటూ ఉంటే అమ్మ యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఏదో చేసేసాము, హడావిడి జీవితాలు అయిపోయాయి, పరుగులు పెట్టేయడం, పూజ చేయాలి, ఏదో చేసేయడం, గబగబా బొట్టెట్టేయడం, మధ్యలో సెల్ ఫోన్ మోగడం, ఒకటి కాదు అసలు రామాయణం.
అవును అవునండి.
చేత ఒక్క ప్రశాంతంగా ఒక శుక్రవారం శక్తి ఆరాధన చాలా విశేషమండి. అసలు శుక్రవారం నాడు శక్తిని ఆరాధించకుండా, శక్తినామాన్ని తలవకుండా ఎవరు బయటికి వెళ్ళొద్దు. అంత గొప్పది శక్తి ఆరాధన ఆ రోజుని. చేత చేసుకోండి. శుక్రవారం నాడు ఒక రోజు పెట్టుకోండి, సాయంత్రం వేళన్నా చేసుకోండి. ప్రదోష సమయంలో నిదానంగా ఆనందంగా ప్రశాంతంగా ఉండొచ్చు మనందరం కూడాను. ఇది ఈ 8వ శ్లోకానికి ఇంత.
ఇప్పుడు ఇంకా
అందులో అంతా ఆవిడ ఇష్టపడేవన్నీ ఏమిటి అన్నది కవులు మనకి చెప్పారు. ఆవిడ దేనికైతే మురిసిపోతూ ఉంటుందో కూడా చెప్పడం జరిగిందనమాట. అలాగే ఈ మహిషాసుర మర్దినిలో మనం ఇప్పటిదాకా 8 శ్లోకాలు చెప్పుకున్నాము, ప్రతినిత్యం చెప్పుకుంటున్నాము. అలాగే 8 శ్లోకాల్లోనూ కూడా ఎక్కడెక్కడైతే ఏ శ్లోకంలో కామాలు, పులుస్టాపులు అన్నీ ఇవన్నీ ఇందులో ఉండవండి. ఇది చాలా గొప్ప వ్యాకరణం. కానీ జాగ్రత్తగా పరిశీలించుకుంటూ ఆ పదాలని చదివేటప్పుడు ధిమ్ ధిమ్మిత ధ్వని అదొక పదం, ధీర మృదంగ అదొక పదం, నినాదరతే అది వాటిని మళ్ళా ధీర మృదంగ నినాదరతే అలా చదవకూడదనమాట. ధీర మృదంగ నినాదరతే ఇలా చదువుకుంటూ ఉండాలి. అలాగే కొన్ని పదాలు గనక మీకు చదవడం రాకపోతే ఒక్కసారి పేపర్ మీద రాయగానే మీకు అది చదవడం వచ్చేస్తుంది, ఒక 4-5 సార్లు రావగానే. చాలా మంచి అద్భుతమైన శ్లోకం అండి. చాలా గొప్ప వ్యాకరణం ఇది. ఇలాంటి వ్యాకరణాలు ఎవరూ అంత గబగబా రాయలేరు కూడాను. భగవంతుడి గురించి అంత గొప్పగా రాయడం జరిగింది రామకృష్ణ కవి. తప్పకుండా అందరూ కూడా ఇది నేర్చుకుని ఇది చదవడం వలన చాలా లలితా సహస్రానికి ఎంత గొప్పతనం ఉందో అంత గొప్పతనం కూడా ఈ మహిషాసురమర్దిని స్తోత్రానికి కూడా ఉంది. నేర్చుకోండి, పిల్లలకి నేర్పించండి స్వరానుసారంగాను. వాళ్ళకు కూడా చదువుల్లో అది వృద్ధి అయ్యి క్షేమంగా మన ఇళ్ళకి చేరుతూ ఉండడం అది జరుగుతుంది. ఎలాంటి భయాందోళనలు ఉండవన్నమాట. అది ఈ స్తోత్రాన్ని అందరూ కూడా చదువుకోవచ్చు. ఇది ఉగ్ర స్తోత్రం కాదు, మళ్ళీ చెప్పడం జరిగింది. అది
ఓకే అమ్మా, చాలా చక్కగా మహిషాసుర మర్దిని స్తోత్రం అనేది ఉగ్రది కాదు, అందరూ చక్కగా చదువుకోవచ్చు. పిల్లలు, కుటుంబం చాలా వృద్ధిలోకి వస్తుంది. అలాగే అమ్మకి నాదం, నాట్యం, అలాగే ఏంటేంటి ఇష్టం అన్నది కూడా చాలా చాలా చక్కగా తెలియజేశారు. ఇంకా భయాత్పోతానికి గురి కావద్దు. ఒక 11 సార్లు చదువుకుంటే చాలు. పానకం అమ్మవారికి నివేదించి కనీసం వారంలో ఒక్కరోజైనా శుక్రవారం లేదా మంగళవారం చేసుకోమని తెలియజేశారు. ధన్యవాదాలమ్మ.
Thank you.
ఇది ఇవాల్టి అమ్మ స్తోత్ర మహిమ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.